నమస్తే, నేను Santosh. Welcome to real story. ప్రేమలో తేమలాంటి మాటలు, పెళ్లికి ముందు తేనె పలుకులు, మూడు ముళ్ల తర్వాత అపరిచితుని అసలు రూపాలు. ఎన్ని హామీలిచ్చాడు, ఇంకెన్ని వాగ్దానాలు ఒలకబోశాడు, ఒక అమాయక అమ్మాయిని నట్టేట ముంచడానికి ఎలాంటి నాటకాలు వేశాడు. ఆఖరికి నిండు గర్భిణి అని చూడకుండా రేపు డెలివరీ అని తెలిసి కూడా ఆమె ప్రాణాన్ని, ఆమెలో పెరుగుతున్న మరో ప్రాణాన్ని తీశాడు. విశాఖ నగరంలో సంచలనం సృష్టించిన నిండు చూలాలి దారుణ హత్యలో అసలేం జరిగింది? భర్త క్యాన్సర్ యాక్టింగ్ ఏంటి? చాటింగ్ చిచ్చులో అసలు సీక్రెట్స్ ఏంటి? ఇదే ఇవాల్టి రియల్ స్టోరీ. ప్రేమ పెళ్లిపీటలెక్కుతోందని ఆశపడినా అదొక బలిపీఠమని ఆమె తెలుసుకోలేకపోయింది. కోరుకున్నవాడు మూడు ముళ్ళు వేస్తున్నాడని ఆనందపడినా అవి ఉరితాళ్లని గ్రహించలేకపోయింది. అగ్నిసాక్షిగా మ్యారేజ్ చేసుకుంటున్నాడని హ్యాపీగా ఫీలైనా బుగ్గిపాలు చేసే రోగని ఊహించలేకపోయింది. పెద్దలను ఎదిరించి మరీ వివాహమాడుతున్నాడని గర్వపడినా అతనొక ప్రాణాన్ని తన్నుకుపోయే గద్ద అని పసిగట్టలేకపోయింది. ఓ నిండు గర్భిణి ఆర్తనాదం విశాఖ సముద్ర గర్భంలా ఘోషిస్తోంది.
నిండు చూలాలు, మరికొన్ని గంటల్లో పండంటి బిడ్డకు జన్మనిచ్చేందుకు సిద్ధమైన ఇల్లాలు. పాపో బాబో, ఏ పేరు పెట్టాలో, ఏ డ్రెస్సులయ్యాలో, అమ్మతనం అనుభవం ఎలా ఉంటుందోనన్న కల సాకారమయ్యే సందర్భం. కానీ ఆ నిండు గర్భిణీ కల ఛిద్రమైంది. ఆమె ప్రాణమే కాదు, కడుపులోని ప్రాణాన్ని తీశాడు మొగుడు అనే ఈ యముడు. మాటలు చెప్పాడు, బాసలు చేశాడు, నువ్వే మైకం నువ్వే లోకమన్నాడు. కడుపులో తన ప్రతిరూపం పెరుగుతోందని సంబరపడ్డాడు. డాక్టర్ దగ్గరకు రెగ్యులర్గా చెకప్లకు తీసుకువెళ్లేవాడు. అంతలోనే అతడి మనసులో ఏం పుట్టిందో, మైండ్లో ఏ పురుగు ప్రవేశించిందో, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను హత్య చేశాడు. నెలలు నిండిన గర్భిణి అని చూడకుండా కడతేర్చాడు. సాగర నగరంలో జరిగిన అత్యంత అమానుష ఘటన ఇది. అనూష మరణ వార్త విని బంధువులు తల్లడిల్లిపోతున్నారు. కడుపుతో ఉన్న సోదరీక రాదని తెలిసి చెల్లి అల్లాడిపోతోంది. భార్య అనూషను అత్యంత దారుణంగా చంపేశాడు భర్త జ్ఞానేశ్వర్. చున్నీతో గొంతు బిగించి చంపేశాడు. బిడ్డకు జన్మనివ్వబోతోందన్న సంబరాన్ని పక్కన పెట్టి ప్రాణం తీశాడు. చంపిన తర్వాత అతను కొత్త కొత్త కథలల్లాడు. పొంతనలేని మాటలు చెప్పాడు. బంధువులకు మాయమాటలు చెప్పాడు. ఫ్రెండ్స్కు సొల్లు కబుర్లు వల్లించాడు. పోలీసుల దగ్గర అవే కారు కూతలు కూశాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి నిజం కక్కాడు. అనూష జ్ఞానేశ్వర్లది ప్రేమ వివాహం. అనూష హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసింది. ఇతనేమీ క్లాస్మేట్ కాదు. ఇద్దరికీ బయట పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదిన వివాహం చేసుకున్నారు. అనూష తండ్రి కొంతకాలం క్రితమే చనిపోయారు. తల్లి అంధురాలు. ఆరోగ్య సమస్యలతో మూడేళ్లు కోమాలోనే ఉంది. అనూషకు ఓ చెల్లి ఉంది. జ్ఞానేశ్వర్ది గాజువాక.
సింహాచలంలో స్నేహితులు, అనూష బంధువుల సమక్షంలో అనూష జ్ఞానేశ్వర్ల పెళ్లైంది. పెళ్లి చేసుకున్న తర్వాత మధురవాడ ఉడా కాలనీకి మకాం మార్చేశారు. జ్ఞానేశ్వర్ స్కౌట్గా పనిచేస్తున్నాడు. అంతేకాకుండా సాగర్ రోడ్ ప్రాంతంలో రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు నిర్వహిస్తున్నాడు. డబ్బుకు ఎలాంటి కొదవా లేదు. సంసారం సాఫీగానే సాగింది. కానీ కొన్నాళ్ల తర్వాత భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. అవి అందరి ఇళ్లల్లో ఉండేవేనని బంధువులు భావించారు. అనూషకు నెలలు నిండాయి. ఏప్రిల్ పద్నాలుగున డెలివరీ కోసం హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి ఉంది. రేపు ఆసుపత్రిలో చేరాల్సి ఉండగా రాత్రి ఆలు మగల మధ్య గొడవ జరిగింది. మాటామాటా పెరిగింది. తర్వాత ఏమైందో ఏమో, జ్ఞానేశ్వర్ భార్యను దారుణంగా చంపేశాడు. ఆవేశంతో చంపేశాడో పక్కా ఆలోచనతోనే ప్రాణం తీశాడో తెలీదు. రాత్రి పడుకునేటప్పుడు అనూష మెడకు చున్ని బిగించి చంపేశాడు. ఒకేసారి రెండు ప్రాణాలను తీశాడు. చంపిన తర్వాత జ్ఞానేశ్వర్ తన కుటిల జ్ఞానాన్నంతా వాడేందుకు ప్రయత్నించాడు. హత్యను సాధారణ మరణంగానో ఆత్మహత్యగానో చిత్రీకరించేందుకు అప్పటికప్పుడు కట్టుకథలు చాలా అల్లాడు. ఉదయం స్నేహితులకు ఫోన్ చేసి భార్య అనూషకు ఏదో అయిందని చెప్పాడు. వెళ్లి చూసేసరికి విగతజీవిగా పడి ఉంది అనూష. వెంటనే కేజీహెచ్కు తరలించగా అప్పటికే ఆమె చనిపోయి చాలాసేపైందని డాక్టర్లు చెప్పారు. ఒకవేళ ఆవేశంలో చంపేస్తే వెంటనే తేరుకుని ఆగమేఘాల మీద ఆసుపత్రికి ఎందుకు తీసుకువెళ్లలేదని ప్రశ్నిస్తున్న కుటుంబ సభ్యులు పక్కా ప్లానింగ్ ప్రకారమే హత్య చేశాడని ఆరోపిస్తున్నారు.
ఆ అబ్బాయి అంతవరకు కూడా లేట్ చేశాడంట. ఒకవేళ ప్రాణం పోయి నిజంగానే ఏ కోపంలో ఏదన్నా చేసి ఉన్నా అయినా హాస్పిటల్కి తీసుకెళ్ళి వెంటనే అడ్మిట్ చేయాలి. కానీ అలా కూడా చేయకుండా లేట్ చేసి లేట్ చేసి లేట్ చేసి ధీమాగా ఉన్నాడు, అంత ధైర్యంగా ఉన్నాడు. అంత ధైర్యంగా ఉన్నాడంటే అతను ప్రాణం తీసాడంటే అంత ధైర్యంగా ఉన్నాడంటే అలా ఫ్యామిలీ సపోర్టే. కానీ ఇదంతా ప్లానింగ్తోనే చేశారు.
ఎలా చనిపోయిందో ఏమో తెలియదని మొదట కల్లబొల్లి మాటలు చెప్పాడు జ్ఞానేశ్వర్. కేజీహెచ్ దగ్గర పోలీసులు గట్టిగా ప్రశ్నించేసరికి నేరం అంగీకరించాడు. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని పిఎం పాలెం పోలీస్ స్టేషన్కు తరలించారు. నిండు గర్భిణీని పొట్టన పెట్టుకున్న భర్తను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు మృతురాలి బంధువులు, స్నేహితులు. భర్తే హంతకుడని తేలింది. కానీ ఎందుకు చంపాడు? ప్రేమించి పెళ్లి చేసుకున్న అనూష పట్ల ఎందుకంత దారుణానికి ఒడిగట్టాడు? నిండు గర్భిణీ అని తెలిసి కూడా ఎందుకు ప్రాణం తీశాడన్న దానిపై నమ్మశక్యం కాని ప్రచారాలు చక్కర్లు కొడుతున్నాయి. అనూష జ్ఞానేశ్వర్ల కులాలు వేరు. జ్ఞానేశ్వర్ కుటుంబం కాస్తో కూస్తో ఉన్న కుటుంబమే. చదువుకునే టైంలో ఒకరినొకరు ఇష్టపడ్డారు. కానీ పెద్దలు ఒప్పుకోలేదు. అనూష ఫ్యామిలీ నుంచి తొలుత వ్యతిరేకత వచ్చినా తర్వాత నీ ఇష్టమన్నారు. కానీ పెళ్లికి జ్ఞానేశ్వర్ ఇంట్లో వాళ్ల నుంచి గ్రీన్ సిగ్నల్ లేదు. అయినా ప్రేమించాను, కడదాకా తోడుంటాను అని పెద్దలను కాదని అనూషను వివాహమాడాడు. నీకేం దిగులొద్దు, ఇద్దరం కలిసి కొత్త జీవితం ప్రారంభిద్దామని అనూషకు భరోసా ఇచ్చాడు. తమ ప్రేమ వివాహం గురించి తల్లిదండ్రులకు ఇంకా చెప్పలేదని అనూషతో అనేవాడు జ్ఞానేశ్వర్. సమయం సందర్భం వచ్చినప్పుడు చెబుతానని అన్నాడు. అయినా అనూష పదే పదే అడిగేది. అత్తామామల సమ్మతి కూడా ఉంటేనే మరింత సంతోషంగా ఉంటామని, లేదంటే ఏదో లోటుగా ఉంటుందని చెప్పేది. తనను ఎలాగైనా మీ ఇంటికి తీసుకువెళ్లి వారికి పరిచయం చేయాలని చెప్పేది. భర్త జ్ఞానేశ్వర్ మాత్రం ఎప్పటికప్పుడు మాటలు దాటవేశాడు. పెళ్ళై రెండేళ్లవుతున్నా ఒక్కసారి కూడా వారి తరఫు బంధువుల్ని పరిచయం చేయలేదు. ఎందుకింత దాపరికంగా ఉండాలని ఎప్పటికప్పుడు భర్తతో గొడవపడేది అనూష.
జ్ఞానేశ్వర్ మాత్రం వినిపించుకునేవాడు కాదు. పేరెంట్స్కు అనూషను పరిచయం చేయకపోవడం వెనుక అసలు కారణం వేరే ఉందని అనూషకు ఆలస్యంగా తెలిసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న మాట వాస్తవమే, కాని అదంతా ఉత్తుత్తి ప్రేమనే అని అతడి తీరును బట్టి స్నేహితులు, బంధువులు చెబుతున్నారు. భార్యతో బయటకు వెళ్లడం జ్ఞానేశ్వర్కు ఇష్టం ఉండేది కాదు. ఆమెతో ఫోటో దిగేందుకు నిరాకరించేవాడు. ఆమె విషయంలో చాలా నామోషీగా ఫీల్ అయ్యేవాడు. భార్య గర్భం దాల్చిన తర్వాత చాలా సంతోషించాడు జ్ఞానేశ్వర్. ఇద్దరు ఫోటోలు కూడా చాలా దిగారు. కానీ నెలలు నిండే కొద్దీ జ్ఞానేశ్వర్ తీరు మరింత మారింది. అతనిలో శాడిజం మరింత తీవ్ర రూపం దాల్చింది. ఆమెపై కోప్పడమే కాదు, ఏకంగా వదిలించుకునేందుకు రకరకాల కథలు అల్లడం మొదలుపెట్టాడు. వినడానికే నమ్మశక్యంగా లేని విషయాలను భార్యతో చెప్పడం స్టార్ట్ చేశాడు. జ్ఞానేశ్వర్ క్యాన్సర్ నాటకం మొదలుపెట్టాడు. అవును, తనకు క్యాన్సర్ ఉందని కొత్త మాట చెప్పాడు. దీంతో షాక్ అయ్యింది భార్య అనూష. ఇన్నాళ్ళు ఈ మాట ఎందుకు చెప్పలేదని కూడా నిలదీసింది అనూష. ప్రేమించుకున్నప్పుడు పెళ్లి చేసుకునే ముందు చెప్పకుండా ఇప్పుడే ఎందుకు చెబుతున్నావని, ఇవన్నీ అబద్ధాలేనని వాదించింది. అక్కడితో ఆగలేదు జ్ఞానేశ్వర్. తనకు క్యాన్సర్ ఉంది కాబట్టి వదిలేయాలని, విడాకులు తీసుకుందామని ప్రతిపాదించాడు. మరో పెళ్లి చేసుకోవాలని అనూషకు ఉచిత సలహా ఇచ్చాడు. నీ రెండో పెళ్లికి అన్ని విధాలా సహకారం అందిస్తానని కూడా చెప్పాడు. మొదట్లో ఏదో సరదాకి అంటున్నాడని భావించిన అనూష ఈ మాటలతో ఆశ్చర్యపోయింది. తనను వదిలేసేందుకు రకరకాల నాటకాలాడుతున్నాడని భావించింది. విడాకుల ప్రతిపాదన చెయ్యడం, మరో పెళ్లి చేసుకోవాలని ఉచిత సలహా ఇవ్వడం వెనుక అసలు కారణం అదేనని అనుమానించింది. కొన్నాళ్లుగా తనతో అతను ఉంటున్న తీరు, మాట్లాడే వ్యవహారాలను బేరీజు వేసుకుంది. తనతో సెల్ఫీ దిగడానికి ఇష్టం లేకపోవడం, బంధువులు స్నేహితుల దగ్గర అంటి ముట్టనట్లు ఏదో ఇబ్బందిగా ఉంటున్నట్లు ప్రవర్తించడం, అత్తామామలకు కనీసం పరిచయం చేయకపోవడం వెనుక అసలు కథ ఇదేనా అని కుమిలిపోయింది అనూష. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తలో ఇంతటి మార్పును ఊహించలేకపోయింది అనూష. తనే సర్వస్వమని భావించిన భర్త ఒక్కసారిగా రివర్స్ అయిపోవడాన్ని జీర్ణించుకోలేకపోయింది. కడుపుతో ఉంది, కంగారు పెట్టే విషయాలు చెప్పకూడదు, బీపీ పెరిగితే చాలా ఇబ్బందిని కూడా ఆలోచన చేయలేదు. నోటికొచ్చిన మాటలన్నాడు. ఆమెకే అసహ్యం కలిగి విడాకులిచ్చేలా రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. అయినా బిడ్డను కడుపులో దాచుకున్నట్టే భర్త అనరాని మాటలను, అతడిలో వచ్చిన మార్పును కూడా దాచుకుంది. ఏదో అనాలోచనతో అంటున్నాడులే, కాన్పైన తర్వాత తన ప్రతిబింబాన్ని చూసుకున్న తర్వాత మారతాడులే, మునుపటి ప్రేమికుడులా వ్యవహరిస్తాడులేనని భావించింది. డెలివరీకి సిద్ధమైంది. కాన్పు సమయంలో తోడుంటుందని అమ్మమ్మను ఇంటికి పిలిపించుకుంది అనూష. డెలివరీ డేట్ దగ్గర పడడంతో ఆసుపత్రికి వెళ్లేందుకు అన్నీ రెడీ చేసుకుంది. రేపు ఆసుపత్రికి వెళ్లాలనగా రాత్రి సమయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. పదే పదే విడాకుల ప్రస్తావన తెస్తూ ఉండడంతో అనూష కోపం మరింత పెరిగింది. నిండు చూలాలిగా ఉన్న టైంలో ఇవేం మాటలని, డెలివరీకి సిద్ధమవుతున్న వేళ ఇలాంటి కారుకోతలేంటని సీరియస్ అయింది. వాగిన తప్పుడు మాటలకు పశ్చాత్తాపపడాల్సిన జ్ఞానేశ్వర్ మూర్ఖంగా వ్యవహరించాడు. ఆగ్రహంతో ఊగిపోయాడు. కడుపులో తన ప్రతిరూపాన్ని మోస్తోందని, మరికొన్ని గంటల్లో తన ప్రతిబింబాన్ని చూడబోతున్నానన్న ఆనందాన్ని కూడా మరిచాడు. భార్యను దారుణంగా చంపేశాడు.
రెండు ప్రాణాలను తీశాడు.
అమ్మాయితో ఉండడం ఇష్టం లేదు మెయిన్. అమ్మాయితో అమ్మాయితో ఏమైనా ఫోటో తీయమన్నా సరే ఇద్దరం బయటకు వెళ్తూ ఉంటాం అందరం. ఇప్పుడు వీళ్ళిద్దరు కపుల్స్, సో వీళ్ళిద్దరు ఒక మంచి వ్యూ ఉంటే అక్కడ ఫోటో తీద్దాం అన్నా వద్దు అంటాడు అబ్బాయి. అబ్బాయికి ఇష్టం లేదు అమ్మాయితో బయట ఎక్కడైనా పబ్లిసిటీ అవ్వాలన్నా. నైట్ అమ్మాయికి అమ్మాయి అబ్బాయి బాగానే మాట్లాడుకున్నారు. వీడియో కాల్ అమ్మాయి అందరు ఫ్రెండ్స్తో వీడియో కాల్ మాట్లాడింది, బాగానే నవ్వుతూ మాట్లాడింది. తన స్టేటస్ కూడా పెట్టుకుంది, ఇలా ప్రెగ్నెంట్, ఈరోజు డెలివరీ అనమాట యాక్చువల్ అమ్మాయికి. అయితే అని పడుకుని పోయింది. ఇంకా ఫ్రెండ్స్ అందరితో మాట్లాడి పడుకుంది పడుకుంది మార్నింగే నాకు కాల్ వచ్చింది ఇలాగా, ఆదర్శ ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, ఇంటికి రా అంటే. ఏమైందంటే అర్జెంట్ ఇంటికి రా అంటే వెళ్ళాము. వెళ్ళి చూసేసరికి అమ్మాయి మొత్తం పడిపోయి మొత్తం బెడ్ మీద ఉంది, మొత్తం డెడ్ అయ్యే పొజిషన్లో ఉందన్నమాట. ఏమైంది అంటే తెలియదు, పడుకుంది నైట్, మార్నింగ్ ఇంకా లెగట్లేదు, టిఫిన్కి అడిగితే లెగట్లేదు అన్నాడు. అప్పటికి మాకు డౌట్ వచ్చింది, ఎందుకంటే అబ్బాయి ఒంటి మీద అంత గాయాలు ఉన్నాయండి, ఈ సైడ్స్కి చెంపల మీద చేతుల మీద గట్టి గాయాలు ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మేము అడుగుతున్నాం, ఏంటంటే మేము ఏడుస్తున్నప్పుడు తగిలిసింది, ఏదో గోడ తగిలిసింది అంటున్నాడు. ఇప్పుడు గీకిస్తే ఎలాంటి గాయాలు ఉంటాయో మనకి తెలుసు చేతి మీద. అయితే మేము ఏం అనలేదు, మళ్ళీ ఇంకా అన్ని హాస్పిటల్ పట్టుకెళ్ళాం. వెంటనే హాస్పిటల్ పట్టుకెళ్తే అక్కడ డిక్లేర్ చేశారు డెడ్ అని చెప్పి అమ్మాయి.
జ్ఞానేశ్వర్ క్యాన్సర్ నాటకమంతా బూటకమని అర్థమవుతోందని బంధువులంటున్నారు. ఒకవేళ నిజంగా క్యాన్సర్ ఉంటే ముందే ఎందుకు చెప్పలేదన్నది ప్రశ్న. క్యాన్సరే నిజంగా ఉంటే ప్రాణానికి ఎఫెక్ట్ అయ్యేది తనే, అనూష కాదు. క్యాన్సర్ ఉందని తెలిసినంత మాత్రాన ఏ భార్య భర్తను విడిచిపెట్టి వెళ్లలేదు. ఇతడికి ప్రాణాంతక వ్యాధి ఉందని మరో వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడదు. భర్త ప్రాణాన్ని కాపాడుకోవడానికే ప్రయత్నిస్తుంది. ఎలాంటి క్యాన్సర్లకైనా ఇప్పుడు అధునాతన ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. భర్త విపత్కర పరిస్థితుల్లో సేవలు చేయడానికే ఏ ఇల్లాలైనా ఆరాటపడుతుంది. అనూష అంతకన్నా ఎక్కువే చేస్తుంది. క్యాన్సర్ ఉన్నా, మరే భయంకరమైన రోగమున్నా నిన్ను విడిచిపోనని భర్తకు తెగేసి చెప్పింది అనూష. క్యాన్సర్ లేదు, అల్సర్ లేదు, జ్ఞానేశ్వర్ చెప్పేవన్నీ అబద్ధాలేనని బలంగా నమ్మింది కూడా. అంటే తనను వదిలించుకునేందుకే క్యాన్సర్ డ్రామాలు ఆడుతున్నాడని అనూషకు అర్థమైంది. ఎందుకు వదిలించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడో, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి ఇప్పుడెందుకు వద్దనుకుంటున్నాడో, సడన్గా జ్ఞానేశ్వర్ మైండ్ ఎందుకు మారిందో ఒక్కొక్కటిగా అర్థమయ్యేసరికి అనూష మనసు ముక్కలైంది.
క్యాన్సర్ ఉందన్నదే బూటకమైతే భర్తలో ఎందుకీ కొత్త బాగోతం? క్యాన్సర్ను మించిందేదో అతనికి సోకిందా? అందుకే ఆమెతో జర్నీ ముగించి మరో కొత్త జర్నీ స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాడా? అనూషను వదిలించుకోవాలని అందుకే కుట్ర పన్నాడా? ఇంతకీ జ్ఞానేశ్వర్కు సోకిన ప్రమాదకరమైన వైరస్ ఏంటి? ఆలుమగల మధ్య అగ్గి రాజేసిన చాటింగ్ ఏంటి?
వివాహేతర సంబంధం, ఇది క్యాన్సర్ కన్నా ప్రమాదం. క్యాన్సర్నైనా వదిలించుకోవచ్చేమో కానీ ఇల్లీగల్ ఎఫైర్ అనే వైరస్ సోకిందంటే పతనమే. కుటుంబాలకు కుటుంబాలు సర్వనాశనమే. జ్ఞానేశ్వర్కు కూడా ఇదే వ్యాధి సోకిందన్నది బంధువుల్లో కొందరి అనుమానం. లవ్ మ్యారేజ్ చేసుకుని వేరు కాపురం పెట్టి గర్భం దాల్చిన సమయంలో ఏ భర్త క్యాన్సర్, విడాకుల మాట అనడు. అంటున్నాడంటే దాని వెనక మ్యాటర్ వేరే ఉంటుందని అర్థమైపోతుంది. అనూషకు కూడా అదే డౌట్ వచ్చింది. దీనికి తోడు కొంతకాలంగా అదే పనిగా ఫోన్లలో మాట్లాడుతూ ఉండడం, చాటింగ్ చేస్తూ ఉండడం, ఎక్కువసేపు బయటే ఉంటూ ఉండడంతో అనూషలో అనుమానం మరింత పెరిగింది. ఎవరితో చాటింగ్ చేస్తున్నావని అడిగింది. నీకెందుకు అంటూ దాటవేశాడు. మళ్లీ మళ్లీ అడిగినా అదే సమాధానం చెప్పాడు. ఇక్కడే అతడి బుద్ధి అర్థమవుతోంది. నిజంగా చాటింగ్లో తప్పేం లేకుంటే దాచడం ఎందుకు? అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరితో మాట్లాడుతున్నాడో చెప్పొచ్చు కదా అని అనూష గొడవ పడేది. ఒకసారి ఆ చాటింగ్ ఎవరితో చేస్తున్నాడో స్వయంగా ఫోన్ పరిశీలించి సీరియస్ అయ్యిందట అనూష. మరోసారి అమ్మాయిలతో చాటింగ్ చేస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం. దీంతో తన నాటకం అంతా తెలిసిపోతోందని తెగ హైరానా పడ్డాడట జ్ఞానేశ్వర్. అనూషను వదిలించుకోవాలని నిర్ణయించుకోవడం వెనుక మరో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన బలంగా ఉండటమే కారణమని తెలుస్తోంది. అందుకే చాలా రోజులు క్యాన్సర్ డ్రామాలాడాడు. వర్కౌట్ కాలేదు. దీంతో ఏం చేయాలో జ్ఞానేశ్వర్కు అర్థం కాలేదు. మరోవైపు రేపో మాపో బిడ్డకు జన్మనిస్తోంది అనూష. ఒకవేళ ఆమె గనుక కాన్పైతే అనూషకు విడాకులివ్వడం మరింత కష్టతరమవుతుందని భావించినట్లు తెలుస్తోంది. తల్లి బిడ్డల్ని ఎలా వదిలేస్తావని అందరూ మందలించే ఛాన్స్ ఉంది. దీనికి తోడు తన ఇల్లీగల్ అఫైర్ తెలిసిపోవడం, పదే పదే అనుమానించడంతో ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయ్యాడు. భార్యతో ఎవరైనా సరదాగా ఫోటో దిగుతారు, ఎక్కడికెళ్ళినా సెల్ఫీలతో గ్యాలరీ నింపేస్తారు, తీపి గుర్తులుగా ఫోటోలను భావిస్తారు. కానీ ఆ తీపి జ్ఞాపకం అనూష కాకూడదని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అందుకే ఆమెతో ఫోటో దిగేందుకు నిరాకరించేవాడు. అంతేకాదు, సొంత బంధువులు కూడా అనూషతో వివాహంపై అనవసరపు మాటలతో జ్ఞానేశ్వర్కు బ్రెయిన్ వాష్ చేశారన్న మాటలు వినిపించాయి. నువ్వెంతో స్మార్ట్గా ఉన్నావు, ఆ అమ్మాయి నీకు సెట్ కాలేదంటూ మనసు విరిగేలా మాట్లాడిన మాటలతో జ్ఞానేశ్వర్ బుర్రంతా చెడగొట్టుకున్నాడని తెలుస్తోంది. నిజంగా భార్యపై ప్రేమ ఉంటే వారి మాటల్ని తిప్పికొట్టేవాడు. కావాలనే మీరు మాట్లాడుతున్నారు, తామిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని కౌంటర్ ఇచ్చేవాడు. కానీ వెన్నెముక లేనివాడిలా వారి ఎగతాళి మాటలకు బెండైపోయాడు. చూడచక్కని అనూషపై వారి అనవసరపు కామెంట్లతో మతి చెడగొట్టుకున్నాడు. అందుకే అనూషను వదిలేసి మరొకరిని పెళ్లాడాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇల్లీగల్ ఎఫైర్నే లీగల్గా మార్చుకోవాలని తప్పించినట్లు అర్థమవుతోంది. అందుకే ఆమె భౌతికంగా ఉంటే బిడ్డను కూడా కంటే విడిచిపెట్టడం క్లిష్టతరమవుతుందని ఏకంగా ప్రాణమే తీశాడని బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే క్యాన్సర్ మాటలు విడాకుల కోసమేనని భావించిన అనూష ఏకంగా తన ప్రాణాన్నే తీస్తాడని మాత్రం ఏ కోశానా అనుకోలేదు. నిండు గర్భిణీ కాబట్టి అసలు ఆ ఆలోచనే ఏ మనిషికి రాదని అనుకుంది. కానీ ఒకరోజు ఆమెకు అనుమానం వచ్చింది. గర్భవతి కాబట్టి ఏవేవో తినాలని ఉందని తనకు ఫలూదా తెచ్చిపెడతావా అని అడిగింది. వెంటనే పరుగు పరుగున వెళ్లి ఫలూదా తెచ్చాడు. తాగేందుకు సిద్ధమైన అనూష అందులో టాబ్లెట్ ఉండడాన్ని చూసి షాక్ అయింది. ఈ టాబ్లెట్ ఏంటని నిలదీసింది. తనను చంపుదామనుకుంటున్నావా? తన కడుపులోని బిడ్డను చంపుదామని ఫలూదాలో టాబ్లెట్ వేశావా అని గట్టిగా అడిగింది. ఇల్లీగల్ ఎఫైర్ వల్లే తనను చంపేద్దామని అనుకుంటున్నావని అరిచింది.
ఫలోట తాగాలనుందంటే అందులో టాబ్లెట్ వచ్చిందంటండి.
ఫలోటాలో ఏ పురుగో రావచ్చు కానీ టాబ్లెట్ రాదు కదా. కానీ అది కూడా మాకు పాజిటివ్గా చెప్తుంది. పాజిటివ్గా చెప్తుందంటే ఈ పిల్ల ఎంత నమ్మకం నమ్మేలా చేశాడా మరీడు, అంత నమ్మేలా చేశాడు కాబట్టి ఆ ఫలోటా కూడా దాన్ని టాబ్లెట్ టాబ్లెట్ వచ్చినా సరే అది ఏమీ లేనట్టు ఈజీగా చెప్తుందంటే ఆ పిల్ల అంత నమ్మించి దాన్ని ప్రాణం తీసాడు. మాకు ఏ సపోర్టు లేదని చెప్పి ఆడు ఈజీగా వీళ్ళు ఏమీ చేయలేరు, వీళ్ళ సైడ్ ఎవరూ లేరని చెప్పి చేశాడు ఇదంతా.
ఆలుమగల మధ్య వివాహేతర సంబంధం చిచ్చు పెట్టిందన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. విడాకులివ్వకుండా కాన్పుకు సిద్ధమవుతున్న అనూషను చంపాల్సిందేనన్న కుట్రను అమలు చేశాడు జ్ఞానేశ్వర్. తెల్లారితే డెలివరీ కోసం ఆసుపత్రిలో అడ్మిట్ అవుతుందని ముందు రోజే కావాలనే గొడవ పెట్టుకున్నాడన్న అనుమానాలు పెరుగుతున్నాయి. నెలలు నిండిన సందర్భాన్ని ఆసరాగా చేసుకోవాలనుకున్నాడు. విడాకుల గురించి కావాలనే ప్రస్తావించి ఆమెకు కోపం వచ్చేలా చేశాడు. బీపీ పెరగాలని గిచ్చి మరీ గొడవ పెట్టుకున్నాడు. ఇవన్నీ వర్కౌట్ కాకపోవడంతో చివరికి తాను ముందే అనుకున్నట్లు చున్నీతో గొంతు బిగించి హత్య చేశాడు. ఉదయమైనా మనవరాలు ఉలుకు పలుకు లేకపోవడంతో అమ్మమ్మకు డౌట్ వచ్చింది. భర్త జ్ఞానేశ్వర్ని పిలిచింది. ఏమీ తెలియనట్లు తెగ యాక్టింగ్ చేసిన జ్ఞానేశ్వర్ చుట్టుపక్కల వారందరినీ అప్రమత్తం చేసి ఆసుపత్రికి తరలించాడు. కానీ అప్పటికే ఆమె చనిపోయిందని వైద్యులు ధృవీకరించారు. అనూషకు నాలుగేళ్ల క్రితమే తండ్రి చనిపోయాడు. తల్లి కూడా చాలా కాలం కోమాలోనే కాలం వెళ్లదీసింది. ఆమె కోమాలో ఉన్నప్పుడే పెళ్లి జరిగిపోయింది. ఇంటికి పెద్ద దిక్కంటూ లేదు. ఇదే ఆసరాగా చేసుకున్నాడు జ్ఞానేశ్వర్. ఆమెను ఏం చేసినా మాట్లాడే దిక్కులేదని భావించాడు. ప్రేమ పేరుతో ఆమెకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు. వదిలించుకునేందుకు అనేక నాటకాలు ఆడాడు. అయినా సాధ్యపడలేదు. దీంతో హత్య చేశాడు. ప్రేమించినప్పుడే వదిలేసే ఆలోచన చేసినట్టున్నాడు జ్ఞానేశ్వర్. అందుకే రెండేళ్లైనా తన ఇంట్లో వాళ్లకు భార్యను పరిచయం చేయలేదు. బంధువుల దగ్గరకు వెళ్లలేదు. ఆమెతో ఫోటోలు దిగి పది మందికి చూపడానికి ఇష్టపడలేదు. అంటే ముందస్తుగానే వదులుకునే వ్యూహం ఉంది కాబట్టే తన భార్యగా బాహ్య ప్రపంచానికి ఎక్కువగా తెలియకుండా జాగ్రత్త పడ్డాడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జ్ఞానేశ్వర్ కుటుంబ సభ్యులకు అనేక విధాలుగా గట్టి పలుకుబడి ఉందని, అతడి కుటుంబ సభ్యులకు తెలిసే ఈ హత్య చేశాడని అనూష సోదరి అంటోంది. భర్తన్న బాధ్యతలు ఎలాగూ లేవు. మచ్చుకైనా మానవత్వం లేదు. కడుపులో బిడ్డ పెరుగుతోందనే జాలీ చూపలేదు. తననే నమ్మి వచ్చింది. క్యాన్సర్ అయినా మరొకటైనా నిన్ను వీడను, నువ్వే జీవితమంటోందన్న ప్రేమ లేదు. భార్యను, కడుపులోని బిడ్డను ఏకకాలంలో హత్య చేసి తాను కొత్త పెళ్లి కొడుకులా మరో వివాహం చేసుకోవాలని ఏకంగా ప్రాణం తీశాడు. ప్రేమ, మూడు ముళ్ళు, గర్భవతిగా ఉన్నప్పుడు నవ్వుతూ ఫోటోలన్నీ పైపైకే, అంతా యాక్టింగే. అసలు క్యారెక్టర్ను లోపలే దాచుకుని బయటకు మాత్రం తెగ బిల్డప్ ఇచ్చాడు. రెండో పెళ్లి చేసుకుందామని రెండు ప్రాణాలు తీసి ఇప్పుడు జైలు ఊచలు లెక్కబెడుతున్నాడు. ఒక అమాయకురాలని, తననే నమ్మి వచ్చిన ఆడపిల్లను, ఆమె కడుపులోని చిన్నారిని ఇంత అన్యాయంగా, నిర్దయగా, కర్కశంగా చంపేసిన జ్ఞానేశ్వర్కు అత్యంత కఠినమైన శిక్ష విధించాలని బంధువులంటున్నారు. ఇలాంటి వంచకుడికి బుద్ధి చెప్పి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.